World top rankings ఉన్న యూనివర్సిటీస్లో ఎలాంటి ఐఎల్ట్స్ రాయకుండా ఫ్రీ ఎడ్యుకేషన్ అండ్ స్కాలర్షిప్ అందుకోవాలంటే కాంటాక్ట్ విదేశ్ కన్సల్ట్స్.
నమస్కారం, welcome to iDream. నేను మీ విజిత. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు, అగ్ని ఉపాసకులు బ్రహ్మశ్రీ తిరుపతి మూర్తి అవధాని గురుగారు మనతో పాటు ఉన్నారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడి మరిన్ని సందేహాలన్నింటినీ నివృత్తి చేసుకుందాం. నమస్కారం గురుగారు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
గురుగారు, satyanarayana swamy vratham చేస్తూ ఉంటాము. అయితే అసలు satyanarayana swamy vratham చేయడానికి విశిష్టత, సత్యనారాయణ స్వామి వ్రత విశిష్టత, చేసేటప్పుడు మనం పాటించాల్సిన నియమాలు, వ్రత విధానం ఏ రకంగా ఉండాలి గురువుగారు?
ఇప్పుడు మీరు అడిగినటువంటి విషయం తెలుగు రాష్ట్రాలలో తెలుగు తెలిసిన ప్రతి ఒక్కళ్ళకి తెలుసు.
అవును.
సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రత కథలో ఎలా ఉండాలి, దాని విధానం ఏంటి, ఎలా ఉంటే దాని యొక్క ఫలితాన్ని మనం పొందుతాము, పుచ్చుకుంటాము అనేటువంటి విషయం ఆ కథలో ప్రతి చోట చెబుతూనే ఉంటారు, ప్రతి వాళ్ళు వింటూనే ఉంటారు. కానీ ఆచరణ ఎక్కడి నుంచి వస్తుంది? ఆచరణ లేదు కదండి.
లేదు.
మనం చెయ్యం, కానీ నాకు కావాలి. ఎట్లా? ఇప్పుడు ఆయన ఏం చెప్పాడు? నీకు వివాహం కావాలా, వ్రతం చెయ్యి. సంతానం కావాలా, వ్రతం చెయ్యి. నీకు కష్టం వచ్చిందా, వ్రతం చెయ్యి. ఇబ్బందుల్లో ఉన్నావా, వ్రతం చెయ్యి. ప్రశాంతత కావాలా, వ్రతం చెయ్యి. ఒంటరిగా ఉన్నావా, వ్రతం చెయ్యి. నేను నీకు తోడుగా ఉంటా, అన్నిట్లకి నేను నీకు ఉంటా అన్నాడు. ఎలా చేయమన్నాడు వ్రతం? తెల్లవారుజామున నిద్రలేచి సూర్యోదయం, ఉషోదయం, అరుణోదయం.
ఓకే.
అంటే పైనుంచి నేను కింద నుంచి పైకి వెళ్ళాను. అరుణోదయం, ఉషోదయం, సూర్యోదయం. సూర్యోదయం లోపు స్నానం చేసి చక్కగా, అంటే నువ్వు ఐదున్నర ఐదు లోపు నువ్వు స్నానం చేస్తే దేవతలు, ఋషులు, మునులు ఎవరైతే కనుక స్నానం ఆడిని జపం చేసుకుంటూ తర్పణతారో ఆ నీరే నీకు వస్తుంది.
ఓకే.
నార్మల్గా కూడా మనం తెల్లవారుజామున ఐదు ఐదున్నర లోపు స్నానం చేసే వాళ్ళ ముఖం చూడండి, మంచి తేజస్సుగా ఉంటుంది.
ఓకే.
ఆ తర్వాత ఆరు ఏడు తర్వాత చేసేటువంటి వాళ్ళందరూ కూడా రాక్షస కృత్యాలు మొహంలో కనిపిస్తుంటాయి. వాళ్ళ మొహానికి ఏదో ఒకటి వేసుకుంది అందంగా కనిపించరు. సూర్యోదయం లోపు స్నానం చేసే వాళ్ళ మొహం ఎప్పుడూ కూడా కాంతివంతంగా ఉంటుంది, చెమట పట్టదు మొహానికి.
ఓకే.
అర్ధరాత్రి చూసినా అపరాత్రి చూసినా ఎప్పుడు చూసినా మొహంలో ఒక రకమైన కాంతి అనేటువంటిది ఉంటుంది తప్ప ఏంటి అలా ఉంది అనేటువంటి ఇది రాదు. ఆ తేజస్సు వాళ్ళు అనుష్ఠానం చేసుకున్నటువంటి ఉదకమే వీరికి వస్తాయి. ఆ రకంగా సూర్యోదయాత్ పూర్వం స్నానం చేసి ఇంట్లో నిత్య దీపారాధన చేసుకొని, స్వామి వినండి జాగ్రత్తగా, స్వామి సత్యనారాయణ ప్రభు నీ ప్రీతి కోసం నీ వ్రతం చేస్తున్నానయ్యా నమస్కారం చేసుకోవాలి. నా గోత్రం, నా పేరు, నా భార్య పేరు, నా పిల్లల పేరు, మా నాన్న పేరు, మా అమ్మ పేరు, మా అన్నయ్యల పేరు, మా వదినల పేరు, మా అక్క చెల్లెల పేర్లు, వాళ్ళ బావగారి పేర్లు ఎవరికి ఉపయోగం?
పరిగి పైసా ఉపయోగం లేదు. ఆయన ఏం చెప్పాడు? స్వామి సత్యనారాయణ ప్రభు, నీ ప్రీతి కోసం నీ వ్రతం చేస్తున్నానయ్యా.
ఓకే.
నీ ప్రీతి కోసం చేసేటప్పుడు నా గోత్రం పేరుతో పని ఉంది అక్కడ
హ్మ్.
అని సంకల్పం చేసుకోమన్నాడు. అదేవిధంగా మాధ్యాహ్నిక కృత్యాలు కూడా పూర్తి చేసుకొని సాయంకాలం తొలిజామున ఐదు ఐదున్నర సమయంలో ఆకాశం అనేటువంటిది గోధుమ రంగులోకి వస్తూ ఉంటుంది సూర్యుడు దిగిపోతున్నప్పుడు.
హ్మ్. హ్మ్.
ఆ గోధూలిక సమయంలో చక్కగా ఎక్కడైతే మనం వ్రతం చేస్తామో ఆ వ్రతం చేసేటువంటి ప్రదేశాన్ని గోమయం చేసి శుభ్రంగా అలకమన్నారు ఆవు పేడతోటి.
ఓకే.
ఇవాళ ఆవు పేడ చూడంగానే మనం అంటాం, అంతే కదండి. నవ్వు నవ్వెందుకు అందులో వాస్తవం. అలా ముట్టుకొని అలగలుగుతున్నారా?
అంటే పూజల విషయానికి వస్తే అట్లా ఎందుకు ఉంటారు గురువుగారు? పూజలకు దూరంగా ఉండే వాళ్ళైతే అలా అంటారేమో.
కోటి రూపాయలు పెట్టి ఇల్లు కట్టానండి, ఆ ఇంట్లో ఆవు పేడ నేను అలుగుతాను తీసుకొచ్చి.
హ్మ్. హ్మ్.
ఎన్నో గృహప్రవేశాలు చూస్తుంటాం కదండి, లోపలికి తీసుకెళ్ళటానికి కూడా కొంతమంది ఆవులను ఇబ్బందులు పడతారు, పేడేస్తుందండి అని చెప్పి.
అవును. హ్మ్.
నీ కర్మ ఇంకెందుకు ఆవును తెచ్చుకోవడం లోపలికి కనిపిస్తూ ఉంటుంది.
హ్మ్.
ఆవు పేడ తీసుకొచ్చి శుభ్రంగా అలకమన్నారు.
ఓకే.
ఎవరు అలుగుతారు? పని మనిషి చేత అలికిస్తారు కావాలంటే.
హ్మ్.
పూజ చేసుకునేది ఎవరు?
హ్మ్.
ఫలితం రావాల్సింది ఎవరికి?
ఓకే.
పూజ ఎవరు చేసుకుంటున్నారు?
హ్మ్.
ఆ ఇంటి యజమాని చేసుకుంటున్నాడు. ఫలితం ఎవరికి రావాలి? ఆ ఇంటి యజమానికి రావాలి. అంటే పని ఇంట్లో పనిచేసే అమ్మాయి పనిచేసే ఎవరైతే ఉంటారో వాళ్ళని తీసుకొచ్చిన మొత్తం అలుకు అని అంటే, అంటే ఆవు పేడ నీ చేతికి అంటుకుంటుందనేగా.
హ్మ్. ఓకే.
వేరే వాళ్ళని అలకమంటున్నావు నువ్వు, లేదంటే ఆవు పేడతో నేను అలకటం ఏంటి అనే అహంకారం ఏదో ఉంది కదా.
హ్మ్.
ఇటువంటి అహంకారాలు ఈగోలు పెట్టుకుని నువ్వు ఏ పూజ చేస్తే మాత్రం నీకు ఉపయోగం ఉంది? ఆ గో ఆవు పేడ తీసుకుని చక్కగా అలకమన్నారు. అలిగిన తర్వాత చక్కగా ముగ్గులు వేసి అంచు కలిగిన వస్త్రాన్ని దాని మీద వేసి బియ్యము పోసి కలశం, శక్తి ఉంది బంగారం పెట్టుకో, వెండి పెట్టుకో, ఇత్తడి పెట్టు, రాగి పెట్టు, లేదా మట్టి పాత్ర పెట్టు, స్టీల్ మాత్రం పెట్టద్దన్నారు.
హ్మ్. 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 ఓకే.
మట్టి పాత్ర పెట్టు, చక్కగా స్వామివారిని ఆరాధన చేయి.
హ్మ్.
ఆరాధన చేసుకున్నప్పుడు అక్కడ కూర్చున్నప్పుడు చేయించే బ్రహ్మగారు పంతులు గారు, చేసుకునేటువంటి నువ్వు, చేయించుకునేటువంటి భగవంతుడు, ఈ ముగ్గురు తప్ప నాలుగో వ్యక్తి గురించి నీకు అవసరం లేదు.
అవసరం లేదు.
కెమెరామ్యాన్కి వస్తారు, సార్ ఇలా అక్షంతలేని ఫోటో తీస్తా అంటాడు.
హ్మ్.
ఇక్కడ భగవంతుడికి ఆరాధన చేసేటువంటిది నువ్వు చేస్తున్నావు ఆయనకి తెలియాలి. అక్కడ ప్రత్యేకంగా నువ్వు మళ్ళీ నీ గోత్రం పేరు చెప్పుకోవాల్సిన అవసరం లేదు కదా.
హ్మ్.
మీ నాన్నగారికి నువ్వెవరో తెలుసు కదా,
అవును.
మీ నీ పుట్టుపూర్వోత్తరాలు నాన్నగారికి తాతగారికి తెలుసు కదా, మరి భగవంతుడికి తెలీదా?
తెలుసు. హ్మ్.
ఆయనకి చేస్తున్నప్పుడు చేసుకో చక్కగా. ఇంకొకళ్ళు మూడో మూడో మనిషి విషయం నీకు అనవసరం.
హ్మ్.
చేయించే వ్యక్తి, చేసుకునే వ్యక్తి, చేయించుకునే దేవుడు, ముగ్గురే కూర్చొని చక్కగా ఆ వ్రతాన్ని చేసుకోండి.
వ్రతం పూర్తయిన తర్వాత బంధుమిత్రాదులతో భోజనం చేయండి.
హ్మ్.
రాత్రి తెల్లవారులు, ఇప్పుడు రాత్రిపూటే వ్రతం చేయాల్సిందమ్మా, రాత్రిపూటే వ్రతం చేయాలి, ఉదయం పూట కాదు.
హ్మ్. రాత్రిపూట చేయాలంటారా? ఆ!
అదే చెప్తున్నా, మనకు అందులో చెప్పబడిన విధానం సాయంత్రం పూట చేయమనుంది.
ఓకే.
ఐదున్నర ఆ ప్రాంతాల్లో మొదలు పెడితే ఆరున్నర, ఏడున్నర, ఎనిమిదిన్నర వ్రతం పూర్తవుతుంది. తొమ్మిది ఇంచుమించు ఒక మూడున్నర గంటలు పడుతుంది చక్కగా చేసుకుంటే. ఆ వ్రతం పూర్తయిపోయిన తర్వాత బంధుమిత్రాదులతో భోజనాలు చేసుకొని రాత్రి తెల్లవారులు కూడా సత్యనారాయణ పరబ్రహ్మణే నమః, సత్య పరబ్రహ్మణే నమః, సత్యమే నమః, విశ్వస్మై నమః, విష్ణవే నమః లేదా విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని పారాయణ చేస్తూ తెల్లవారులు చక్కగా జ్యోతిని కొండెక్కకుండా కాపాడుకుంటూ తెల్లవారులు జాగరణగా ఉండి తెల్లవారుజామున మళ్ళీ పునఃపూజ చేసి ఐదున్నర ఆ సమయం వరకు ఉండి శుభ్రంగా మళ్ళీ స్నాన కాలకృత్యాలు చేసుకొని స్నానం చేసి వచ్చి పునఃపూజ చేసుకొని స్వామివారికి ఇంకో కొబ్బరికాయ కొట్టి మంగళ నీరాజం నుంచి ఉద్వాసించి ఆయనకి.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. ఓకే.
ఇది సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రత విధానం.
హ్మ్.
చాలామంది అంటారు, మేము ప్రతి సంవత్సరం చేస్తామండి, మాకు ఎలాంటి ఫలితాలు రావట్లేదండి, మేము చేస్తున్నామండి, మాకు ఎలాంటి ఫలితాలు రావట్లేదండి.
హ్మ్.
ఇలాంటి ఇటువంటి పనులు చేస్తే ఎందుకు వస్తాయి?
హ్మ్.
వ్రతం చేసుకుంటున్నప్పుడు వ్రతంలో వింటున్నావు, ఆ కథ ఎలా చెప్పబడింది, ఆ కథలో వ్రతం ఏ విధానాన్ని అనుసరించి చేయమని చెప్పబడి ఉన్నది, అన్నీ తెలిసి కూడా నేను ఉదయం పూట చేసుకుంటానండి, ఆ మధ్యలో ఏమండి మరి మా బంధుమిత్రులు వస్తారు, వాళ్ళని చూసుకోవాలి కదా, బావగారు రండి కూర్చోండి, అరే అరే రారా, ఆచమ్య కేశవాయ స్వాహ నారాయణాయ స్వాహ అని చెప్పి స్వామినే నమః ఆవాహయామి అని చెప్పి అరే రారా అంటే నువ్వు ఎవరిని రారా అన్నట్టు,
హ్మ్. హ్మ్. <chuckles> ఆ!
ఎవరిని రారా అన్నట్టు. అదే నీ ఇంటికి ఎమ్మెల్యేలోనే ఎవరో వచ్చారు, మాట్లాడుతున్నావు, కూర్చోబెట్టావు, ఆ టైంలో నీ స్నేహితుడు వస్తే రారా అని పిలవగా గట్టిగా సైకిల్ చేస్తావు, గట్టిగా అరవకూడదు సార్ ముందని చెప్పి.
హ్మ్.
అంటే నీకు ఇతను గొప్పవాడయ్యాడా? లోకనాయకుడు ఉన్నాడు కదండి, ఆ లోకనాయకుడు ముందేమో నువ్వు ఇష్టం వచ్చిన వ్యవహారం చేస్తున్నావా?
హ్మ్. హ్మ్.
అంటే లోకమొత్తానికి నాయకుడు ఉన్నాడు ఈశ్వరుడు సత్యనారాయణ స్వామి వారు, ఆయనకి ఆరాధన చేస్తూనేమో వాడిని విని పిలుచుకుంటున్నావా?
హ్మ్.
కానీ నీ ఇంటికి ఎవరో ఒక పెద్ద మనిషి వస్తే నువ్వు గట్టిగా అరిస్తే నువ్వు చిన్నతనం అవుతావని చెప్పి సైకిల్ చేసుకుంటూ వ్యవహారం చేస్తున్నావు. ఇది ఎక్కడ ధర్మం అండి? నువ్వు ఏ విధానంగా ఆచరిస్తే నీకు కష్టాలన్నీ తొలగిపోయి సుఖ సంపదలతో క్షేమంగా ఉంటావు అనేటువంటిది ఆ వ్రత కథలోనే అంత వివరంగా చక్కగా విశాలంగా వివరించి ఉంది. చెబుతున్నప్పటికీ కూడా ఏసారికి ఆసారి విని ప్రతిసారికి నా మా మళ్ళీ మామూలే, నాకు ఉదయం పూట కుదురుతుందంటే నేను చేసుకుంటా అంటే
హ్మ్.
ఓకే మంచిది, నాకు ఫలితం రావాలని నువ్వు ఎలా కోరుకుంటున్నావు?
హ్మ్.
చెప్పింది నువ్వు వినట్లా, నాకు తోచినట్టు చేసుకుంటా, నాకు ఫలితం రావాలని నువ్వు ఎలా కోరుకుంటున్నావు?
<chuckles>
ఎలా వస్తుంది?
హ్మ్.
వస్తుందా? రే నీకు ఇంటర్వ్యూకు సెలెక్ట్ అయ్యి జాయినింగ్ వచ్చింది, అపాయింట్మెంట్ ఆర్డర్ వచ్చింది, నీకు రాత్రిపూట ఉద్యోగానికి రమ్మన్నారు. నేను రాత్రిపూట అయితే రాను అంటే నేను ఉద్యోగం నుంచి పీకి పడేశాడు.
హ్మ్.
ఎక్కడే అతను రాత్రిపూట రావాలి అంటే నేను రాను అనగా నీకు పీకి పడేశాడు.
హ్మ్.
అటువంటిది నువ్వు ఈ టైంలో నువ్వు చేసుకుంటే నీకు నేను ఈ ఫలితాన్ని ఇస్తాను అన్నప్పుడు నా ఇష్టం వచ్చినప్పుడు నేను చేస్తాను, నాకు ఫలితాన్ని అంటే ఆయన ఎలా ఇస్తాడండి?
హ్మ్.
నీకు నీ జీవం మొత్తంలో
ఆ!
జీవితంలో ఒక ఉద్యోగం, నెల నెల జీతం వచ్చేటువంటి ఉద్యోగం చేసుకోవడానికే అతను చెప్పింది నువ్వు కాదు అని చెప్పి నీకు ఉద్యోగం ఇవ్వనన్నాడు.
హ్మ్.
అటువంటిది నీ జీవితాన్ని మొత్తాన్ని కూడా చక్కగా తీర్చిదిద్దుతాను రా అన్నప్పుడు ఆయన చెప్పింది మనం చేయకుండా నా ఇష్టం వచ్చినట్టు నేను చేస్తాను, నువ్వు నాకు చెయ్యంటే కరెక్ట్ కాదు కదండి. ప్రతి దాంట్లో అంతే ఉందండి. అందులో satyanarayana swamy vratham అనేది చాలా విశేషం.
హ్మ్.
ఇందులో చిన్న విషయం చెప్తానండి.
ఓకే.
ఒక పన్నెండు పదమూడు సంవత్సరాలు అవుతుంది ఇంచుమించుగా వ్రతం చేయించి వచ్చాను.
హ్మ్.
ఆ ప్రసాదం తీసుకువచ్చానా లేదంటే ఎవరన్నా ప్రసాదం ఇచ్చారో జరిగింది మొత్తానికి మా ఇంట్లో.
ఓకే.
ఉదయం బయటికి వెళ్తూ ఫ్రిడ్జ్ దగ్గర ప్రసాదం చూసి, ప్రసాదం ఇప్పుడేం తింటానులే అని చెప్పి ఫ్రిడ్జ్ ఓపెన్ చేసి అందులో స్వీట్ నోట్లో వేసుకొని బయటికి వెళ్ళిపోయా.
హ్మ్.
ఒకటిన్నర రెండు నిమిషాలు ఖచ్చితంగా కడుపులో నొప్పి వచ్చేసిందండి.
హ్మ్.
ఆ రోజు సాయంత్రం వరకు ఎటువంటి నరకాన్ని చూశానంటే ఇరవై నాలుగు గంటల కడుపులో నొప్పి అంటే కాదు,
హ్మ్.
హాస్పిటల్కి వెళ్దామంటే నొప్పి తగ్గిపోతుంది. ఇది వాస్తవంగా నాకే జరిగిన యథార్థం అండి.
హ్మ్. ఓకే.
ఇంట్లో ఉంటే నొప్పి తట్టుకోలేకపోతున్నా. సాయంత్రం వరకు అలానే ఉండి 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 మళ్ళీ సాయంత్రం మళ్ళీ ఫ్రిడ్జ్ దగ్గరకు వచ్చి ఆ ప్రసాదం చూసి ఫ్రిడ్జ్లోంచి స్వీట్ ఏం తింటానులే అని చెప్పి ఆ ప్రసాదం తీసి నోట్లో వేసుకున్నాను. అదే రెండు నిమిషాలు తగ్గిపోయింది మొత్తం అంతా. ఒక్క క్షణం ఆశ్చర్యపోయా.
హ్మ్.
అంటే స్వామివారికి మనం పూజ చేసిన తర్వాత ఆ ప్రసాదాన్ని మనం ఏముందిలే అనుకుంటే వచ్చేటువంటి అనర్థము, కష్టం ఎంత ఉంటుందో, ప్రసాదాన్ని మనం తీసుకుంటే ఆ ఫలితం ఎంత ఉంటుందో కూడా ప్రత్యక్షంగా నేను అనుభవించాను.
హ్మ్. హ్మ్.
అందుకే నేను భగవంతుడి విషయంలో ఏదైనా చేయాలంటే ఒళ్ళు దగ్గర పెట్టుకుని చేస్తా. అయిపోయిన తర్వాత ఇక బయటకు వచ్చిన నా ఇష్టంగా నేను నా ఇష్టం వచ్చినట్టు నేను ఉంటా. కానీ భగవంతుడి వరకు వస్తే ఎందుకు ఇది చేయాల్సిందంటే ఎట్టి పరిస్థితులు చేయవలసిందే అని చెప్పి ఏంటంటే కొన్ని కొన్ని అనుభవాలు నేను అనుభవించాను.
హ్మ్.
ఆ అనుభవం ఇంకొకళ్ళకి ఆ ఇబ్బందిగా రావద్దు అనేటువంటిది కాంక్ష, దానికోసం తాపత్రయపడుతుంటారమ్మా.
హ్మ్.
అందుకే సత్యనారాయణ స్వామి వారి వ్రతము అనేటువంటిది ఎలా చెయ్యాలి అంటే ఆ వ్రతంలోనే చెప్పబడి ఉన్నది, ఇలా చెయ్యండి అని.
హ్మ్.
మనం అలా చేయకుండా నా ఇష్టం వచ్చినట్టు చేస్తానంటే చేసి కూడా ఎలాంటి ఉపయోగము లేదు. ఇది మేము పూజ చేశాము, మేము దీపారాధన చేశాము, మేము నివేదన పెట్టాము, మేము పది మందిని పిలిచాము, మేము భోజనాలు పెట్టాము, అంతే.
హ్మ్.
పది మందికి తెలుసుకోవడానికి తప్ప మనం చేసినటువంటి భగవంతుడికి తెలియాలంటే
హ్మ్.
తెల్లవారుజామునలే చక్కగా అన్ని కృత్యాలు తీర్చుకో. స్వామి నీ ప్రీతి కొరకు నీకు నమస్కారం చేస్తున్నాను, నీ వ్రతం చేస్తాను, నమస్కారం చేసుకో. మధ్యాహ్నం కూడా అలా నమస్కారం చేసుకో. సాయంకాలం నీ చేతులతో ఆవు పేడ తీసుకో, చలుకు వస్త్రం పోయి, బియ్యం పోయి, కలశం పెట్టు, ఆరాధన చేయి, స్వామివారికి ప్రసాదం నివేదన పెట్టు, బంధుమిత్రులతో భోజనం చేయి.
హ్మ్.
రాత్రి తెల్లవారులు స్వామివారి సేవ చేసుకుంటూ విష్ణు సహస్రనామం ఏదన్నా చేసుకుంటూ ఉండు. ఐదున్నర ఆ ప్రాంతంలో మళ్ళీ స్నానం చేయి, మళ్ళీ పునఃపూజ చేయి, మంగళహారతి ఇచ్చి, నివేదన పెట్టి, ఉత్తర నిరాజనం ఇచ్చి ఉద్వాసం చెప్పి ఇలా చేసి చూడు, జీవితం ఎంత బాగుంటుందో.
హ్మ్.
అది తప్ప అన్ని చేస్తామండి. జీవితం బాగుంటుందంటే మేము ఎట్లా ఓర్చుకుంటాం?
హ్మ్.
కష్టాలు రావాలి కదా. కష్టాలు రావద్దయ్యా అని కనువిప్పు ముందే కనువిప్పు చేసుకోని అంటాం. ఏ రావలేదు, కష్టం రావాల్సిందే, ఇక్కడ కాలాల్సిందే, వాతపడాల్సిందే, భరణాలు రాయాల్సిందే అంటే ఇంకా మంచిది.
హ్మ్. <chuckles> అంటే ఇప్పుడు సాయంకాలం చేసే వ్రతమే
చేయలేమంటే అంతే. శ్రేయస్కరం, శ్రేష్టం అసలు లేదండి, మనం చెప్పబడలేదు.
మార్నింగ్ చేసేది అసలు ఫలించదు. హ్మ్.
సంధ్యా సమయంలో గోధూలికా సమయంలో చేసేటువంటి విధానమే వ్రత విధానం అది.
ఓకే.
కానీ అందరూ ఉదయం పూట చేసేస్తున్నారు, దానికి దీనికి సంబంధం లేదమ్మా.
హ్మ్.
అసలు
అంటే గురువుగారు, మనం ఏ టైంలో చేస్తున్నాము, ఏ రకంగా చేస్తున్నాము, ఏ ద్రవ్యాలతో చేస్తున్నాము అనేది భగవంతుడు చూడడు, ఎంత భక్తితో చేస్తున్నాము అనేదే చూస్తారు అని అంటుంటారు కదా.
ఎంత భక్తితో చేస్తున్నా మంచివారు చెప్పారండి.
హ్మ్.
ఇప్పుడు మీరు ఇక్కడ ఉద్యోగం చేస్తుంటారు కదా, మీరు ఏ టైంలో వచ్చినా సరే మీరు ఇక్కడ ఎలా చేస్తున్నారు అనేటువంటి విషయం చూస్తారా?
హ్మ్.
ఏ టైంలో వస్తున్నారు, ఏ టైంలో వెళ్తున్నారు, ఎలా చేస్తున్నారని చూస్తారా? తప్పండి అది.
హ్మ్.
అది మనం అనుకుంటాం.
హ్మ్.
నువ్వు చెప్పిన టైంలో కిలోకి బదులు వంద గ్రాములు తీసుకొచ్చేయి, నీ భక్తి ప్రేమ అనేటువంటిది అక్కడ చూపించు.
హ్మ్. ఓకే.
నాకు కుదిరినప్పుడు నేను చేస్తాను భక్తి ప్రేమగా, అది నువ్వు చూడంటే ఎలా కుదురుతుందండి?
హ్మ్.
ఆయన ఏ సమయంలో దీనికి నిర్దిష్టమైనటువంటిది పెట్టి ఉన్నాడో ఆ సమయంలో మనం చేస్తే ఆయన చూస్తాడు.
హ్మ్. ఓకే.
అంటే ఇప్పుడు మీరు భక్తి అన్నారు, ఎగ్జాంపుల్గా మీరన్నా చాలామంది ఉన్నారు, అంటే నన్ను అంటారు ఏంటంటే అని అంటాం కదా, చాలామంది ఉన్నారు. ఇప్పుడు భగవంతుడికి ఆరాధన చేయాలి అని అంటే సినిమాకి వెళ్ళాలంటే పది నిమిషాలు ముందెళ్తారు, భగవంతుడికి ఆరాధన చేయాలంటే పంతులు గారు ఒక అరగంటలో వస్తా ఆగండి అంటారు.
హ్మ్.
అంటే నీకు అందరికన్నా చీప్ ఎవరయ్యాడు అంటే బోడిముండ సినిమా వంద రూపాయలు పెట్టి చూసే సినిమా నీకు చాలా గొప్పదైంది, పది నిమిషాలు ముందెళ్తున్నావు, పేర్లు కూడా పడకుండా సినిమా చూడాలని చెప్పి ఆ రెండు గాజులు అమ్మేసి అంటారు, అది కూడా చూడ అది కూడా చూడాలి మిస్ అయిపోతా అని చెప్పి సినిమాకి వెళ్తున్నావు.
హ్మ్.
కానీ భగవంతుడి దగ్గరకు వచ్చినట్టుగా ఏం చేస్తున్నావు? పంతులు గారు పిల్లలు ఎవరిందో ఒక అరగంట అండి, అరగంటలో వస్తానండి ఆగండి అంటే,
హ్మ్.
నువ్వు అరగంట వస్తున్నాను ఆగండి నేను ఎప్పుడైతే కనుక ఆ సమయాన్ని దాటించావు నువ్వు చేసి ఉపయోగం ఏముంది ఇంకా? అంటే అన్నిట్లకన్నా నీకు దేనికి పనికిరాని దేవుడయ్యాడు.
అక్కడ నీకు భక్తి ఎక్కడుంది? ఇంకా
<chuckles> ఓకే.
ఇన్ టైంలో చెప్పిన టైంలో కాకుండా నీకు కుదిరినప్పుడు నేను చేసుకుంటూ నన్ను భగవంతుడు చూడాలంటే అది తప్పండి. అది విషయం.
<chuckles> ఓకే. కానీ చాలా వరకైతే ఇప్పుడు ఈవినింగ్ చాలా తక్కువగానే కదా గురువుగారు, ఎవరైనా ఎక్కువగా ఎర్లీ మార్నింగ్ టైమ్సే చేయడానికి ఇష్టపడుతూ ఉంటారు.
మీ ఇష్టంతో పని ఏంటండి?
హ్మ్.
ఏది చెప్పబడింది అది చెయ్యాలి. కానీ నాకు ఇష్టమండి అంటే చేసుకో, ఫలితం నన్ను ఆశించద్దు.
ఓకే. ఓకే. అసలు ఫలితమే ఉండదంటున్నారా?
నా
తక్కువ ఫలితం ఉంటుందంటున్నారా గురువుగారు?
అసలు నువ్వు చేసుకో, చేసుకున్న పుణ్యం ఉంటుంది నీకు. అంటే ఏమి నువ్వేమి, నేను కూడా వ్రతం చేసుకున్నా అంతే, నేను కూడా వ్రతం చేసుకున్నా.
ఓకే. ఆ! ఓకే.
చెప్పిన టైంలో చెప్పినట్టుగా ఆచరించావంటే ఒక సంవత్సరంలో జీవితం మారుతుందండి.
హ్మ్. ఓకే.
అదే చాలా దాఖలాలు ఉన్నాయి, ఎంతోమంది చూశా ఆ చెప్పిన విధానాన్ని అనుసరించి చేసుకున్న వాళ్ళ జీవితాలు సామాన్యంగా ఉన్నటువంటి జీవితాలు అసామాన్య స్థితి ఏ స్థితికి వాళ్ళే వెళ్ళారనేటువంటి విషయం తెలుసు, కళ్ళతో చూశాం.
హ్మ్. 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 ఓకే.
కనుక కనుకనే కనీసం ఏది చేసినా చేయకపోయినా భగవద్ ఆరాధనైనా ఆ చెప్పిన సమయాన్ని అనుసరించి మీరు చెయ్యండి అని గట్టిగా ఎందుకు చెబుతున్నాము అని అంటే, ఆ సమయం తర్వాత నువ్వు మొదలుపెట్టావంటే నీకు ఎలాంటి ఉపయోగము ఉండదు.
హ్మ్. ఉండదు. ఓకే.
ఉపయోగం లేకపోగా నేను చేశాను నాకు ఫలితం రాదని చెప్పి నువ్వు తిట్టుకుంటావు చూసావా, ఆ దోషం కూడా వంశమొత్తాన్ని కట్టి కొడిపేస్తుంది.
హ్మ్. ఓకే.
అంతేనండి, అది పరిస్థితి.
చాలా చక్కగా వివరించారు గురువుగారు. ధన్యవాదాలు.
పరమేశ్వర.